N9TV Telugu news కి స్వాగతం. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రంగా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉపదేవాలయమైన శ్రీ కుంకులమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ వద్దిపర్తి పద్మాకర్ శర్మ గారు అవధాని గొప్ప ఆధ్యాత్మిక ప్రవచకులు, ఆంధ్ర మురారి అవధాన కోకిల బిరుదాంకితులు వారిచే దేవి మహత్యం ప్రవచనం నిర్వహించిన ఆలయ అధికారులు. వారి ఆధ్యాత్మిక ప్రవచనాలతో ఆలయ వాతావరణం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వారి ప్రవచనం విని తరించడానికి భక్తులు, గ్రామస్తులు, భవానీ మాలధారణలో ఉన్న భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సరయూ నదీ తీరంలో ఒక పెద్ద పందిరి వేయించి వేద పండితుల్ని మహానుభావుని పిలిచి మన మణికంఠ గారిని, మా నాన్నగారిని, ఇలాంటి వాళ్ళందరినీ పిలిపించి, నాకు కొడుకులు కావాలి, పుత్ర సంతానం కోసం మీకు ఎంత డబ్బైనా ఇస్తాను, యాగం మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా చేయండి అన్నారు.
సూరయ్య నామధేయస్య సధర్మజ్ఞాః సహ కుటుంబానాం వీరేంద్ర గోత్రోద్భవస్య సురేష్ నామధేయస్య సధర్మజ్ఞాః సహ కుటుంబానాం ఆర్మల గోత్రోద్భవస్య శిశుప్రకాష్ నామధేయస్య యామిని నామధేయస్య యోషిత నామధేయస్య సహ కుటుంబానాం. చేసుకోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ
ఏమీ రాకపోతే నీకేమొచ్చు అంటావేమో, నువ్వున్నావు అని నమ్మడం వచ్చు అన్నాడు ఆయన. అంటే కేవలం అమ్మవారు ఉన్నది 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 అని నమ్మినంత మాత్రం చేతే అమ్మ అనుగ్రహం కలుగుతుంది, అమ్మ అనుగ్రహంతో అన్ని శుభాలు కలుగుతాయని చెప్పాడు ఆయన. ఇంతకంటే ఇంకేముందండి ఉపాసనలో తేలికైన ఉపాసన. మీరు లోపలికి వెళ్ళాక ఏమీ చేయక్కర్లా, ఓ నమస్కారం చేసి నువ్వు ఉన్నావు అని నమ్మితే. ఎప్పుడైనా భార్యాభర్తలు తగాదా పడితే వాళ్ళ మధ్యలో ఐకమత్యం కావాలంటే ఒక యజ్ఞం ఉన్నది, అది మిత్రకామేష్టి. కొడుకులు కావాలని చేస్తే పుత్రకామేష్టి, ధనం కావాలని యజ్ఞం చేస్తే ధనకామేష్టి, గృహం కోసం చేస్తే గృహకామేష్టి. ఇలాంటి యాగాలు ఎన్నో ఉన్నాయి. ఈయన్ని పుత్రకామేష్టి చెయ్యమని విశ్వామిత్రుడు అన్నాడు. వెంటనే ఈయన సరయూ నదీ తీరంలో ఒక పెద్ద పందిరి వేయించి మన మణికంఠ గారిని, వాళ్ళ నాన్నగారిని, ఇలాంటి వాళ్ళందరినీ పిలిపించి, నాకు కొడుకులు కావాలి, పుత్ర సంతానం కోసం మీకు ఎంత డబ్బైనా ఇస్తాను, యాగం మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా చెయ్యండి అన్నాడు. కక్కుర్తి పడకుండా చెయ్యండి అనగానే వాళ్ళు మొదలు పెట్టారు. తదపి చ నజానే విలపనం పరంజానే మాత కత్వదనుసరణం క్లేశహరణం. అమ్మా, నిన్ను స్తోత్రం చేద్దామంటే నాకు స్తోత్రాలు రావు, పోనీ నీ గురించి జపం చేద్దామంటే మంత్రం రాదు. ఏది అన్ని మంత్రాలు ఇచ్చిన వాడు నాకు మంత్రం రాదు అంటాడు. తన భార్య సరే, జరిగింది ఏదో జరిగింది, మళ్ళీ వెనక్కి వెళ్ళలేము. కాకపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావు కనుక జాలిపడి శాపాన్ని కొంచెం మారుస్తున్నాను. నీకు కొడుకు పుడతాడు, 16 ఏళ్ళు వచ్చేదాకా సుంఠలా ఉంటాడు. సరిగ్గా 16 ఏళ్ళు దాటగానే వాడు పండితుడు అవడం మొదలెడతాడు. ఏం చేశాడు? అది మిత్రకామేష్. అప్పుడప్పుడు ఇళ్లలో భార్యాభర్తలు కొట్టుకు చచ్చిపోతూ ఉంటారుగా, తోమసుంటా అంటే తోమసుంటా అని. కలియుగంలో మీకు నేను చెప్పేదేముంది, ఎంత గొప్పవాడైనా ఇంటికి వెళ్ళాక ఓ దండం పెట్టకపోతే లాగి గోప మీద తెచ్చుకోవచ్చు. ఈ మధ్యన ఇంకా కొత్త కూడా తెక్కొచ్చిందంటే వీపు మీద బ్యాగ్ వేసుకుని నేను వెళ్ళిపోతున్నాను అంటుంది పుట్టింటికి, ఏ వైజాగ్ విజయవాడ వెళ్ళిపోతానంటుంది. దాంతో ఈ మొగుడు గిదగిదలాడాలి. ఎంత ఆఫీసర్ అయినా ఏ ఉద్యోగంలో ఉన్నా భార్యామణి వెళ్ళిపోతే వంట చేసుకోవడం కష్టం. ఈ మధ్యన కొంత తేడా వచ్చిందండోయ్, అసలు ఇంట్లో వంట ఎవరూ చేయటం లేదు. ఎందుకు ఉన్నది కదా centre of curry, why do you worry అంటున్నారు. కర్రీ పాయింట్లు ఎక్కువైపోయి ఎక్కడ చూసినా. ఈ మాయదారి కర్రీ పాయింట్లో ఉన్న కూర తెచ్చుకు తినడం వల్ల అందరికీ రోగాలు. ఆ కర్రీ తెచ్చుకు తింటే ఎయిడ్స్ రాకపోతే లేకపోతే కోవిడ్ రాకపోతే ఆవిడ వస్తుందా? ఎప్పటిదంటే ఆ కూర మాంధాతకాలం నాటి నూనె, ఆ నూనెలోనే ఆ దుంపలు వేయించి అవి తీసుకెళ్లి దాచి మళ్ళీ మర్నాడు వేడి చేసి మీకు ఇస్తూ ఉంటే ఇంటికి తెచ్చుకుని భలే ఉందని కరకరా తింటున్నారు. శరీరం అంతా రోగమయం అయిపోయింది. తాజా తాజాగా వండుకు తినాలి. వంట ఎలా చేయాలో ఒకసారి నేను నేర్పుతాను, కానీ పురాణాలు ఆగిపోతాయి, అందుకని వంట నేర్పట్లేదు. కానీ నేను చేస్తే వంట.